Repe guruvaram, అలానే pusya pournami కూడా. guruvaram pusya pournamiతో కలిసి రావటం చాలా విశేషం. సహజంగా guruvaram పుష్యమాసంతో కానీ పుష్యమి నక్షత్రంతో కానీ కలిసి వస్తే దానినే రాజయోగంగా భావిస్తూ ఉంటాము. ఆ యోగం చాలా అద్భుతమైనటువంటిది. ఈ గురు pusya యోగం రోజు బంగారం కొంటే అంతకంతా పెరుగుతుంది అని కూడా పండితులు వివరిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా అలాంటిది పుష్యమాసంలో guruvaram పౌర్ణమితో కలిసి రావటం మరీ విశేషం. మరి ఈ విశేషమైనటువంటి రోజున డబ్బుకి బంగారానికి ఎప్పుడూ కూడా లోటు లోటు లేకుండా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా రేపు snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. ఏడు జన్మల papalu దరిద్రాలు తొలగిపోవటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు మీరు ఎల్లవేళలా సంపాదిస్తూనే ఉంటారు. guruvaram సహజంగా విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాము. అలాంటిది లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది ఈ గురు pournami. గురువారము పుష్యమి మాసంలో pournami, దీనినే pusya pournami అని పిలుస్తూ ఉంటారు. అయితే రేపు ఉదయాన్నే snanam చేయాలి. snanam chese nitilo ఇది వేసుకొని చేయాలి. అలా snanam చేశాక ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినట్లు చేస్తే గనక మీకు పట్టిన దరిద్రం, ఇంట్లోని ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అదేవిధంగా ఈ pusya pournami అంటే శని భగవానునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి రేపు pusya pournami రోజున కాకికి కానీ కుక్కకి కానీ లేదా మూగ జీవులకి వేటికైనా సరే ఆహారాన్ని పెట్టండి. అలానే రేపు నల్ల నువ్వులను నదిలో వదిలివేయండి. అలానే ఒక నిమ్మకాయను తీసుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పి దానిని దూరంగా విసిరివేయండి. అదేవిధంగా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం, గుప్పెడు రాళ్ల ఉప్పుని శనీశ్వరునికి సమర్పించి ఐదు నీలిరంగు పుష్పాలు, అవి ఏవైనా సరే ఐదు నీలిరంగు పుష్పాలను మీరు నవగ్రహాలకి సమర్పించి నువ్వుల నూనెతో ఒకే ఒక్క దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగించండి. ఇక ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని కూడా దూరమైపోతుంది. అలాంటి శని భగవానుని యొక్క ఆశీస్సులు కూడా మీరు పొందగలుగుతారు. తద్వారా మీ జీవితంలో ఇది లేదు, ఇది కాదు అనేది ఉండదు. మీరు ఏది కావాలి అనుకుంటే అది, మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. ఇక రేపు guruvaram రోజు ఖచ్చితంగా మీరు snanam chese nitilo గుప్పెడు నల్ల నువ్వులు, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, ఐదు తులసి ఆకులను వేసుకొని snanam చెయ్యండి. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం, శని భగవానుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో కష్టాలు అనే వాటికి చోటే ఉండదు. అంతేకాదు, మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మనం అనునిత్యం కూడా మనకే తెలియకుండా ఎంతో దృష్టి దోషాన్ని తీసుకుని ఉంటాము. అయితే మనం కాస్త ఎక్కువగా రెడీ అయినా, అదేవిధంగా కాస్త ఎక్కువ సంపాదించినా, లేదా మనం ఏమీ సంపాదించకపోయినా, మనం కాస్త అందంగా ఉన్నా సరే ఇంటికి అలానే ఒంటికి నరదృష్టి అనేది తగులుతూ ఉంటుంది. ఈ నరదృష్టి అనేది ఎంతటి భయంకరమైనటువంటిది అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటున్నారు పెద్దలు. ఇక మనకు దృష్టి తగలదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ సాక్షాత్తు కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికే దృష్టి తగులుతుంది. ప్రతిరోజు దృష్టిని తీస్తూ ఉంటారు. మరి మనమెంత మనుషులం, ఖచ్చితంగా మనకి కూడా దృష్టి తగులుతుంది. అదేవిధంగా మరికొంతమంది అసలు ఈ సృష్టిలో నెగిటివ్ లేదు, నరదృష్టి అనేది లేదు, అవన్నీ మూఢనమ్మకాలు అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మనం కనిపించని దైవాన్ని ఎంతగా పూజిస్తున్నామో, ఎంతగా కొలుస్తున్నామో, ఎంతగా నమ్ముతూ ఉన్నామో, ప్రతి కష్టంలో దేవుడా ఆదుకో అని ఎలా అంటూ ఉన్నామో, అదేవిధంగా ఈ సృష్టిలో దైవం ఎంతుందో చెడు కూడా అంటే దుష్టశక్తి కూడా అంతే ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా చెడు లేదు అని అనుకోవద్దు. ఖచ్చితంగా చెడు కూడా మన చుట్టూనే ఉంటుంది, కానీ మన కంటికి కనిపించదు. ఇక అలాంటి చెడు శక్తులను, నరదృష్టిని తొలగించుకోవడానికి ఈ అమావాస్య గాని లేదా pournami తిథుల్లో గాని మనం చేసే పరిహారాల వల్ల వాటి నుండి విముక్తిని పొందవచ్చు. ఏదైతే చెడు శక్తి ఉందో అలాంటి చెడు శక్తి నుండి మనం బయటపడవచ్చు, దైవశక్తిని మనం పొందుకోవచ్చు. అదేవిధంగా మరి ఇంట్లోకి చెడు వచ్చేది మనకు కనిపించదు కదా అని అనుకుంటూ ఉంటారు చాలామంది. చెడు అనేది కేవలం గాలి రూపంలో మాత్రమే ఉంటుంది. మరి అది ఎలా తెలుసుకోవాలి అంటే ఇంట్లో చీటికి మాటికి గొడవలు కానీ, లేదా పిల్లలు చెప్పిన మాట వినకపోవటం కానీ, లేదా ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవటం కానీ, ఎంత సంపాదించినానో చేతిలో చిల్లిగవ్వ మిగలకపోవటం కానీ, లేదా మనం ఎప్పుడైనా సరే సంపాదించాలి, సేవ్ చేయాలి అనుకున్న సమయంలో ఏదో ఒక ఆరోగ్య సమస్య వచ్చి ఉన్న డబ్బు కూడా వెళ్ళిపోయి పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్పు అనేది తీరదు, కానీ అప్పు మళ్ళీ మళ్ళీ పెరుగుతూ వస్తుంది. ఇక ఇలా ఉంటే గనక అలాంటి వాటి నుండి మనం బయటపడడానికి ఈ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక snanam chese nitilo అవి వేసుకొని snanam చేయాలి. నల్ల నువ్వులు అనేవి దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. అలా దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి మనం చెప్పుకున్నట్లుగా నల్ల నువ్వులు, ఉప్పు, పసుపు ఇలా తులసి ఆకులను వేసి snanam చేశాక తరువాత ఒక రాగి చెట్టు ఆకుని తెచ్చుకోండి. రాగి ఆకు అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. గురువారము పుష్యమి మాసంలో ఈ pournami వచ్చింది కాబట్టి రావి ఆకు దీపం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. కాబట్టి రేపు ఈ విధంగా snanam చేసి తరువాత ఒక రావి ఆకుని తీసుకుని వచ్చి దానిని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడి క్లాతుతో తుడచండి. ఆ తరువాత గంధం బొట్టుని అలానే కుంకుమ బొట్టుని పెట్టి ఆ ఆకుపైన కొన్ని అక్షంతలు వేసి ఆకు యొక్క కాడ అనేది మనపై ఉండా మన సైడు ఉండాలి. ఆ యొక్క ఆకు మొదలు అనేది దైవం వైపు ఉండాలి. అలా పెట్టేసి ఆ ఆకుపైన మీరు నిత్య దీపానికి ఉపయోగించే వెండి కుందులు కావచ్చు, లేదా ఇత్తడి కుందులు కావచ్చు, లేదా ఏదైనా మీరు నిత్య దీపానికి ఉపయోగించే కుందుల్లో కానీ లేదా మట్టి ప్రమిదల్లో కానీ దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగిస్తే గనక కేవలం ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. ముందుగా రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. అందులో ఒక మట్టి ప్రమిదకి నిండుగా పసుపుని రాయండి. ఆ తర్వాత అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి, తర్వాత కొన్ని నల్ల నువ్వులను వేసి, అదేవిధంగా కాస్త పసుపు కుంకుమ, అలానే రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసి, అదేవిధంగా ఒక గోమతి చక్రాన్ని వేసి, ఆ తర్వాత ఇంకొక రెండవ మట్టి ప్రమిదను తీసుకొని దానికి కూడా నిండుగా పసుపుని రాసి, ఆ పసుపుని రాసినటువంటి రెండవ మట్టి ప్రమిదను ఈ మొదటిగా పెట్టిన మట్టి ప్రమిదలో ఉప్పు, అలానే మనం నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ, అలానే లవంగాలు, గోమతి చక్రం వేశాం కదా, ఈ ఉప్పు పైన రెండవ మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఈ దీపాన్ని రేపు pusya pournami రోజున ఎవరైతే ఈ విధంగా snanam చేసి వెలిగిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు ఎల్లప్పుడూ వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి లోటు ఉండదు. ఈ దీపాన్ని ఐశ్వర్య దీపం అంటారు లక్ష్మీదేవి. అదేవిధంగా మనకు శనీశ్వరుని అనుగ్రహం, అలానే శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహంతో ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఉండే ఆర్థిక కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే శని మీ జాతకంలో తీవ్రమైన ప్రభావం చూపెడితే గనక, అష్ట కష్టాలను ఎదుర్కొంటే గనక అలాంటి కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లో ఉన్న అలక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక అదేవిధంగా రేపు సాయంకాలాన ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే సాయంకాలాన ఖచ్చితంగా సింహద్వారాన్ని, సింహద్వారానికి ఉన్న తలుపులని శుభ్రపరచుకోవాలి. సాయంకాలం సంధ్యాదీపాన్ని గుమ్మం బయట వెలిగించాలి. తులసి దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా pournami రోజుల్లో సాయంకాలాన మీరు ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా చాలామంది మనకు పండితులు చెబుతూనే ఉంటారు కదా, మన పండితులు ఏం చెబుతున్నారు అంటే రాత్రి పన్నెండు గంటల సమయానికి లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అది కూడా pournami రోజుల్లో మాత్రమే. అంటే అమావాస్య pournami రోజుల్లో అమ్మవారు భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో, ఎవరి సింహద్వారం పరిశుభ్రంగా ఉంటుందో, ఎవరి గడప అందంగా ఉంటుందో, అంటే పసుపుని రాసి పసుపు కుంకుమతో అలంకరించినటువంటి గడప ఉంటుందో అలాంటి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. అదేవిధంగా మీరు ఒక రాగి చెంబుని తీసుకొని అందులో మీరు నిండుగా నీరుని పోసి ఒక చిటికెడు పసుపు కుంకుమ, ఒక ఎర్రని పుష్పాన్ని వేసి సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి. మనం లోపల నుండి బయటికి వస్తున్న సమయంలో ఎడమ వైపు ఉంటుంది కదా, అలా ఎడమ వైపున అక్కడ ఒక బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గుని వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేసి అందులో ఈ రాగి చెంబుని పెట్టండి. అలా రేపు pournami రోజు సాయంకాలాన పెడితే గనక ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం అంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు snanam chese nitilo ఏది వేయాలి, ఎలాంటి దీపాన్ని వెలిగించాలి, ఎలాంటి ఫలితాలు కలుగుతాయని. ఇలా చేస్తే గనక డబ్బుకి బంగారానికి లోటు అనేది ఉండదు. డబ్బు పదే పదే వస్తూనే ఉంటుంది, బంగారం పదే పదే కొంటూనే ఉంటారు. చాలామంది బంగారం కొనాలి అని అనుకుంటారు, కానీ ఆ కోరిక అనేది నెరవేరదు కదా. ఇలా రేపు pournami రోజు చేసి చూడండి నమ్మకంతో, ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది తీరి తీరుతుంది. అంతేకాదు ఈ ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి రేపు చేసి చూడండి, మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు.